హలో అందరికీ, ఈరోజు పచ్చిమిర్చి పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కందిపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్, పసుపు వేసుకొని మూత పెట్టేసేయాలి. 3 విజిల్స్ రాగానే ఆఫ్ చేసి పప్పు గుత్తితో లేదా స్పూన్తో నలిపేయాలి. చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ తగినంత వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకోవాలి తగినంత. తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని పప్పుచారును దాంట్లోకి వేసుకొని బాగా కలుపుకుంటే అంతే అండి. ఎంతో సింపుల్గా పప్పుచారు రెసిపీ రెడీ. టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.